Welcome to Telugu One News. నేను మహాలక్ష్మి. మనతో పాటు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం AP లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? రాజకీయాలు, నెక్స్ట్ ఎలక్షన్ ఒకటి ఉంది, దీనిపై ఏమంటారు మీరు?
అసలు అన్నిటికన్నా ముందరైతే అక్కడ ప్రజలు ఇవాళ రోజున తుఫాను సృష్టించినటువంటి ఒక బీభత్సం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఉమ్,
ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి సహాయ కార్యక్రమాలు కావచ్చు, ఏవైనా సరే త్వరితగతిన ఒక యుద్ధ ప్రాతిపదికన జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలానే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నారా లోకేష్ గారు, అలానే మా అధినాయకుడు chandrababu నాయుడు గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి అవైలబుల్గా ఉండాలి, ప్రజలకి సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళని ప్రాపర్గా సేఫ్గార్డ్ చేసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి తెదేపా శ్రేణులకు ఆల్రెడీ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. అలానే ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కూడా ఎక్కడెక్కడైతే తుఫాను బీభత్సం వల్ల ఇబ్బంది పడినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళ పక్షాన్ని నేనున్నాను అంటూ మా భువనమ్మ గారు కూడా మళ్ళీ కార్యక్రమాలని స్టార్ట్ చేశారమ్మా.
ఉమ్,
సో ఖచ్చితంగా రాజకీయాలు ఇవన్నీ పక్కన పెడితే ఇవాల్టి రోజున మాత్రం తుఫాను సృష్టించినటువంటి ఒక బీభత్సంతో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలందరూ కూడా సేఫ్గా, సెక్యూర్గా, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఉమ్.
ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తారు.
అంటే ఇప్పుడంటే AP లో తుఫాన్ వచ్చింది, కానీ ఆ గతంలో కూడా ఉత్తరాఖండ్లో జరిగినప్పుడు ఆయన పదవులతో సంబంధం లేకుండా ఎక్కడ ఏ కష్టం అన్నా సరే ముందుకు వస్తారు chandrababu గారు.
ఇప్పుడు chandrababu నాయుడు గారు రాజకీయ నాయకుడు కన్నా కూడా ప్రజానాయకుడు అమ్మ.
ఉమ్,
ఆయనకు అనుక్షణం ప్రజలే, ప్రజలు తప్పించి ఆయనకి ఇంకొక ఆలోచన ఉండదు.
అవును. ఉమ్,
మీరు అందరూ గమనిస్తే మీరు అన్నట్టుగా ఉత్తరాఖండ్లో వరదలు వచ్చి ఆ రోజున తెలుగు ప్రజలు ఇబ్బందులు పడ్డప్పుడు ఆయన ప్రత్యేకంగా విమానాలు పెట్టించి, అది పెట్టించి, ఇది పెట్టించి అలానే ఆ ప్రజల్ని సేఫ్ గార్డ్ చేశారు.
ఉమ్,
అలానే మనందరికీ గుర్తుంటే కోవిడ్ సమయంలో పిల్లలు మన యుద్ధం అక్కడ వస్తే పిల్లలందరూ కూడా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరికీ మెడిసిన్ చదువుతున్నటువంటి పిల్లలందరూ ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరినీ సేఫ్గా, సెక్యూర్గా మా దగ్గర మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చారు.
అవును. ఉమ్,
అలానే నిన్న మీరు అంటే ఎంతమందికి తెలుసో తెలీదో మాకు తెలియదు కానీ నిన్న మొత్తం టెలికాన్ఫరెన్స్ నడిచిందమ్మా.
ఉమ్,
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులతోటి, శ్రేణులతోటి సార్ మాట్లాడారు నిన్న.
ఉమ్, అవును.
రాజకీయాలు కాదు, కేవలం ఒకటే మాట, ప్రజలకి మీరు అండగా నిలబడాలి, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరుండాలి, మీరున్నారు అనేటువంటి భరోసా మీరు ప్రజలకు కల్పించండి.
ఉమ్, ఉమ్, భరోసా. ఉమ్,
రాజకీయాలతో ఆయనకు సంబంధం లేదమ్మా. రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుంటారు ఆయన, ఖచ్చితంగా చూసుకుంటారు, ఎవరికేం సమాధానం చెప్పాలో చెప్తారు ఆయన.
ఉమ్, ఉమ్, అవును.
కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజాసేవే పరమావధిగా పార్టీ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, ప్రజలని దేవుళ్లతోటి కొలిచేటువంటి ఏదైతే మా పార్టీ ప్రిన్సిపల్ ఉందో దాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు.
ఉమ్,
మా చేత పాటింప చేసేటువంటి నాయకుడు కూడా chandrababu నాయుడు గారే.
ఉమ్,
ఇవాళ మేమందరం కూడా అంటే మీ ప్రశ్న అడిగినా నేను ఎక్కడా రాజకీయాల్లోకి వెళ్ళట్లేదు.
అవును.
ఎందుకంటే మీ అందరికీ గుర్తుంటే ఒకానొక రోజున వైజాగ్ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ఒక భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చింది. ఆ రోజున chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
హుదూద్. హ్మ్. హ్మ్. అవును.
ఒక ముఖ్యమంత్రి వెళ్ళడానికి కూడా ప్రాపర్గా అంటే రోడ్డు ఫెసిలిటీ కూడా ఆ రోజున because ఎయిర్గా బై ఎయిర్ వెళ్ళడానికి లేకపోతే విజయవాడ వరకు ఇచ్చేసి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళి 10-15 రోజుల పాటు అక్కడే బస్సులో ఉండి అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా అక్కడ తనతో పాటు నిలబెట్టి ప్రజలకి ఖచ్చితమైనటువంటి సహాయ సహకారాలను అందేట్టుగా చేసినటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారు.
హ్మ్. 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 అవును.
సో ముఖ్యమంత్రిగా he's the best, probably I would say as a human being is the best.
హ్మ్. అవును.
ఎందుకనంటే అలాంటి నాయకుడిని నిజంగా కూడా మళ్ళీ అంటే ఇబ్బంది వచ్చింది కాబట్టి నాకు తెలిసి వాళ్ళ ప్రజలందరూ ఆయన తలుచుకుంటున్నారు, chandrababu నాయుడు గారు ఉంటే ఇలా ఇలా మాకు కరెక్ట్గా అన్నీ అందేవి కదా, ఇంత ఇబ్బంది పడకపోయే వాళ్ళమేమో అనేమన్నా అనుకుంటారేమో అని అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, నేను రాజకీయాలు మాట్లాడొద్దని అనుకున్నాను కానీ It's very unfortunate.
అవును.
ఏంటి అని అంటే కనీసం ఒక రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు ఆ కన్సర్న్ మినిస్టర్స్కి కానీ కన్సర్న్ ముఖ్యమంత్రికి కానీ ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేవు.
హ్మ్. లేదు.
ఒకళ్ళేమో గొడుగు పట్టుకొని ఏమంటారు అని అంటే టిక్టాక్ వీడియోలును లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుని ఒకళ్ళు తిరుగుతున్నారు. ఒక మంత్రి, మళ్ళీ చెప్తే సిగ్గుచేటు, మహిళా మంత్రి, ఆవిడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ను ఏమంటారు అని అంటే ఇచ్చేసుకుంటూ ఆవిడ తిరుగుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యమంత్రి గారేమో ఏదో ఒక వీడియో కాన్ఫరెన్సింగ్ ఏదో పెట్టేసి అయిపోయింది మమ అనిపించారు.
హ్మ్.
అది కాదు కదా, గ్రౌండ్ లెవెల్లో what is happening.
హ్మ్.
మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, లేకపోతే మొన్న ఏదో ఎక్కడో ఏదో ప్రమాదం జరిగితే ఏరియల్ సర్వే చేశారు పెద్ద ఆయన, పాపం మహానుభావుడు ఏదో.
హ్మ్. హ్మ్. హెలికాప్టర్‌లు. హ్మ్.
సో అలా ఇవాళ ఏమన్నా కనీసం ఆ ఏరియల్ సర్వే అన్నా చేయరా నాయనా అని అడుగుతున్నాం మేము.
హ్మ్.
అంటే ఒకటమ్మా, నేనేమంటాను అని అంటే సరే ప్రతిపక్షంగా మేము ఖచ్చితంగా మీ వైఫల్యాల్ని మేము ఎండగడతాం, అందులో డౌట్ లేదు. కానీ ప్రజలకి అవసరం ఉన్నప్పుడు కూడా మీరు పని చెయ్యరు, ప్రజలకి అవసరం ఉన్నప్పుడు కూడా మీరు మీ రెస్పాన్సిబిలిటీని మీ బాధ్యతని మీరు పూర్తి చేయరు అంటే అంతకన్నా ఒక ఏమంటారు అని అంటే దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏముంటుంది అమ్మ?
హ్మ్.
మీ అందరికీ తెలుసో తెలీదో కానీ నవంబర్ 22నో 23నోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక వచ్చింది తల్లి.
హ్మ్.
నవంబర్ 22నో 23నో, I don't know the exact date. మీరు ఒకసారి మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అప్పటి నుంచి? ఏది సన్నద్ధత? నేను అనేది ప్రకృతి వైపరీత్యాలను మనం ఆపలేము.
ఆపలేం.
I'm not talking so అంటే వాళ్ళేదో వాళ్ళలాగా మేము ఫూలిష్గా మాట్లాడం.
హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఏదైతే ఒక లాస్ జరుగుతుందో, నష్టం వాటిల్లుతుందో, నష్టం వాటిల్లేటువంటి ఒక అవకాశం ఏదైతే ఉంటుందో ఆ నష్టాన్ని మనం ఎంత మినిమైజ్ చేసుకోగలం, ఎంత తగ్గించుకోగలం, అది ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, ఏ రకమైన సరే ఏ రకంగా మనం దాన్ని మిటిగేట్ చేసుకోవాలి, ఏ రకంగా దాన్ని మనం మినిమైజ్ చేసుకోవాలి.
హ్మ్. ఆస్తి నష్టం. హ్మ్.
ఆ మాత్రం కూడా తెలియలేని వాళ్ళు ఎందుకు రానైనా మీరు ఉన్నారుగా మరి ఎలగబెట్టడానికి సలహాదారులు ఏం చేస్తున్నారు?
హ్మ్. ఒక మంత్రి గాని ఎవరు బయటికి రాలేదు.
ఒక వార్నింగ్ బెల్ వచ్చినప్పుడు కనీసం మీరు అంటే మీ సన్నద్ధత ఏంటి అని అడుగుతున్నాను.
హ్మ్.
వీళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా?
హ్మ్.
వాలంటీర్లు వెళ్ళి సహాయం చేస్తున్నారు, మేము ఆహార పొట్లాలు ఇస్తున్నాం.
అవును.
That is your minimum responsibility.
హ్మ్.
అది కాదు, కానీ మీరు మినిమైజ్ చేయడానికి మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి అనేటువంటిది అయితే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి దాని మీద ఎక్కువ నేను కాన్సన్ట్రేట్ చేయట్లేదు. My ఓన్లీ కాన్సన్ట్రేషన్ is ప్రజల పక్షాన్ని ఇవాళ రోజున నిలబడదాం, అధికార పక్షమైనా సరే ప్రతిపక్షమైనా సరే.
హ్మ్.
అందుకే మా అధినేత చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ఎక్కడికక్కడ ప్రజల పక్షాన మనం నిలబడదాం. ప్రజలకి ఏ ఏ అవసరాలు ఉన్నాయో, వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందుల్ని దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం మనందరం కూడా చేద్దాం. వాళ్ళకి అండగా భరోసాగా మీరందరూ కూడా నిలబడాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం.
అలాగే AP లో 22 మంది సర్పంచులు ఆత్మహత్యలు. దేనికి అసలు సంకేతం? ఎందుకు చేసుకోవాల్సొస్తుంది?
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేశాడు.
హ్మ్.
అంటే అది కొంత కులపిచ్చి కావచ్చు, కొంత మరి ఇంకే పిచ్చో నాకు తెలియదు, కానీ చాలా మటుకు కూడా మీరు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఒక అంటే నిర్ణయాలు ఏ రకంగా ఎవరు తీసుకుంటున్నారో అసలు ఏమీ లేదమ్మా అక్కడ.
హ్మ్.
సో కంప్లీట్గా నిర్వీర్యపరిచేటువంటి ఒక ప్రక్రియను ఆయన స్టార్ట్ చేశాడు.
హ్మ్.
అండ్ ఆల్సో ఏవైతే సర్పంచ్లకు వచ్చేటువంటి నిధులు ఉంటాయో, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయి, ఆ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. గ్రామాలు. అవును. హ్మ్.
ఒక ఊరి సర్పంచ్ ఊరి ప్రజల ఓటు ద్వారా మీరు ఎన్నికైనప్పుడు ఆ ఊరికి మీరు ఏదో చేస్తారని ఆ ఊరి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారు.
చేయాలి. అవును.
చేయలేక చాలా సందర్భాల్లో చేయలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసి ఆ అప్పుల్ని తీర్చలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
హ్మ్.
బేసిక్గా మేము ప్రజలకి ఎలా మొహం చూపించాలి అని చెప్పి ఇబ్బంది పడి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
హ్మ్.
ఓన్లీ రీజన్ is ఇవాళ సర్పంచుల పక్షాన ఒక యముడిగా తయారయ్యాడు.
హ్మ్.
అంటే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఎక్కడా కూడా there is absolutely no funds, all funds are been diverted కేంద్ర ప్రభుత్వం నుంచి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పంచాయతీరాజ్ కానీ ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఫండ్ని ఇవాళ రోజున డైవర్ట్ చేస్తారు.
అవును.
సో ఏం చేస్తారు వాళ్ళు?
హ్మ్.
దీనికి సంబంధించినటువంటి ఒక ఆన్సర్ ఇవాళ ప్రభుత్వంలో ఎవరి దగ్గర లేదు.
సో దీని మీద ఖచ్చితంగా ఆల్రెడీ ఆ సర్పంచుల సంఘాలు అన్నీ కూడా వెళ్ళి మాట్లాడుతా ఉన్నా. If I'm not wrong last year అనుకుంటా మా విజయవాడలో పెద్ద ఎత్తున వాళ్ళు సభ కూడా పెట్టుకున్నారు సర్పంచులు అన్ని పార్టీల వాళ్ళు.
పెట్టారు. అవును.
నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇంకో పార్టీ అన్నట్లు ఈవెన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దానికి ఒక ఏమంటారంటే దే ఆ మీటింగ్ అది పెట్టుకొని మాకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఇవి, మీరు ఈ ఇబ్బందుల్ని ఖచ్చితంగా మీరు ఇవాళ రూపుమాపాల్సిందే, మాకు రావాల్సినటువంటి ఫండ్స్ మీరు ఎందుకు ఆపేస్తున్నారు, ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ కూడా వాళ్ళ నుంచి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రాబ్లీ ఈ నియర్ ఫ్యూచర్లో వాళ్ళు అంటే దానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ కూడా కొంచెం గట్టిగానే తీసుకుంటారు, అందులో డౌట్ ఏం లేదు.
హ్మ్. ఫండ్సే కాకుండా ఎంప్లాయీస్‌కి శాలరీలు పడని పరిస్థితులు కూడా ఉన్నాయి ap లో. అంటే ఓటమి భయం పట్టుకుంది అనుకోవచ్చా?
అంటే ఒక అసమర్థుడు అక్కడ పాలకుడుగా కూర్చున్నప్పుడు అసమర్థుడికి తెలియదు ఏం చేయాలి అనేటువంటిది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడుపుతా అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నావు, ఎక్కడి నుంచి ఇస్తున్నావు సంక్షేమ పథకాలు?
అవును.
అప్పులు తీసుకొచ్చి ఇస్తున్నావు.
హ్మ్.
నెల నెల ఎవడిస్తాడమ్మా అప్పులు? నేను మద్య నియంత్రణ మద్య నిషేధం చేస్తానన్న వ్యక్తి వాళ్ళ మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని 25 సంవత్సరాల పాటు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నాడు.
హ్మ్. అవును.
ప్రతి నెలా కూడా జీతాలు ఇవ్వాలన్నప్పుడు ఎక్కడికో పోయి జోలు పట్టుకోవాల్సిన పరిస్థితే కదా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
హ్మ్.
ఎంత నిస్సిగ్గుగా ఉంది ప్రభుత్వం. ప్రతి నెల జీతాలు ఇవ్వాలి అని అంటే, లేదా పెన్షన్లు పే చేయాలి అని అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి నేను అనేది ఎవ్రీ మంత్ వాళ్ళు ఎక్కడికో వెళ్ళి జోలు పట్టాల్సినటువంటి ఒక పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోతారు కేంద్ర ప్రభుత్వం దగ్గర, మరి కాళ్ళు పట్టుకుంటున్నారో ఏం పట్టుకుంటున్నారో ఏవో నిధులు తెస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
హ్మ్.
నేను ఏమంటున్నానంటే అసలు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి? రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదాయ వనరుల్ని మీరు ఏ విధంగా పెంపొందించారు ఈ 4.5 సంవత్సరాల్లో?
హ్మ్.
ఎక్కడ ఆదాయం పెరిగింది రాష్ట్రానికి? సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మరి అభివృద్ధి ఏది?
అవును.
సంక్షేమ పథకాల్లో కూడా దారుణమైనటువంటి కోతలమ్మ.
హ్మ్.
ఎంత దారుణమైన కోతలు అంటే ఇవాళ రోజున సంక్షేమ పథకాల్లో ఇదివరకు ఉన్నటువంటి, ఒక్కసారి నేను you take the numbers, ఇదివరకు ఉన్నటువంటి లబ్ధిదారులు నంబర్ ఎంత, ఇప్పుడు ఉన్నటువంటి లబ్ధిదారుల నెంబర్ ఎంత?
హ్మ్.
అమ్ముడు అంటాడు మీ ఇంట్లో ఫ్యాన్ ఉంటే ఈను, మీ ఇంట్లో కారు ఉంటే ఈను, మీ ఇంట్లో ఇంకోటి ఉంటే ఈను, ఇదే చెప్పేది స్టోరీలు, పిట్టకథలు అంటాం చూసావా, ఇవే చెప్తున్నాడు ఇవాళ కాకమ్మ కబుర్లు.
హ్మ్. హ్మ్.
ఏం జరుగుతుంది?
హ్మ్.
సో మీరన్నట్టుగా ఇవాళ జీతాలు కూడా పే చేయలేనటువంటి పరిస్థితి అంటే మేము అదే చెప్తున్నాం కదా.
హ్మ్.
ఉద్యోగుల్ని మోసం చేశాడు, టీచర్లను మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు, ఓవరాల్గా ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు తెలంగాణలో జరిగిన ఎన్నికల రిజల్ట్ రిపీట్ అవుద్ది అనుకుంటున్నారా ap లో?
తెలంగాణ పరిస్థితులు వేరే, ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు వేరే. ఇప్పుడు నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఈ ఈ అనకూడదు కానీ ఒక శని మా నెత్తి మీద ఏదైతే ఉందో అది ఎప్పుడు మా నెత్తి మించి పోతుందా అని ప్రజలైతే వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ వస్తుంది అక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏదైతే ఉమ్మడి మేము రేపు పొద్దున పోటీ చేయబోతున్నాం.
హ్మ్.
ఎందుకనంటే మీరన్నా రిపీట్ అవుతాయా అని అంటే I think this is, I won't even consider it that level of ఇదని నేను అనుకోను.
హ్మ్.
అస్సలు ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తారు కదా, ఊహించని రీతిలో అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి నిజంగా కూడా చావు దెబ్బ పడబోతుంది.
హ్మ్. ఊహించని రీతిలో. హ్మ్. హ్మ్.
ఆ ప్రభుత్వంలో ఉన్న, ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీకి ప్రజలు కొట్టేటువంటి దెబ్బ ఎలా ఉంటుంది అని అంటే అసలు ఇంకా మళ్ళీ కొన్ని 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 సంవత్సరాల పాటు ప్రజలు గుర్తు ఏమంటారంటే అలాంటి పార్టీలు ఎవరైతే ప్రజాహితంగా లేనటువంటి పార్టీలు, నియంతృత్వ పోకడగలిగినటువంటి పార్టీలు, వెండటా పాలిటిక్స్, రివెంజ్ పాలిటిక్స్, హత్యా రాజకీయాలు, కక్ష రాజకీయాలే పరమావధిగా ముందరికి వెళ్తున్నటువంటి ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలు గుర్తుపెట్టుకుంటాయి ప్రజలు కొట్టే దెబ్బని, అది మాత్రం పక్క.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇక్కడ తెలంగాణ అంటారా, డెఫినెట్గా ప్రజలు మార్పు కోరుకున్నారని అయితే మేము చెప్తా ఉన్నాం ఎప్పటి నుంచో.
హ్మ్.
ఎందుకనంటే నేను అదే చెప్తానమ్మా, ఎప్పుడైనా సరే నియంతృత్వం ఎక్కువ అయ్యే కొద్దీ, అణిచివేత ఎక్కువ అయ్యే కొద్దీ ఒక తిరుగుబాటు మొదలవుతుంది.
అనొచ్చు. హ్మ్.
ఇవాళ 10 ఏళ్ల తెలంగాణ ప్రస్థానంలో ఏం సాధించుకున్నాము అని అంటే డెఫినెట్గా ఒక ఆటో పైలట్ మోడ్లో ఉన్నటువంటి స్టేట్గా we might have achieved certain things, I won't say no.
అవును. హ్మ్.
కానీ నిరుద్యోగులకి ఎక్కడ ఉన్నాయి ఉద్యోగాలంటే ఆన్సర్ లేదు.
అవును.
రైతుల ఆత్మహత్యల మీద మీరు ఎందుకు మాట్లాడతలేరు అంటే ఆన్సర్ లేదు.
హ్మ్.
విద్యార్థుల ఇక్కట్ల మీద ఆన్సర్ లేదు.
హ్మ్.
ఆడబిడ్డల భద్రత మీద ఆన్సర్ లేదు. సో ఇలాంటివన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా కన్సిడర్ చేశారు అనేటువంటిది మనం చూస్తున్నాం.
హ్మ్. షూర్.
సో we hope ఇవాళ ఏదైతే ఒక కొత్త ప్రభుత్వం ఫామ్ అవబోతోందో ఆ ప్రభుత్వం అయినా సరే ప్రజాహితంగా ప్రజల అభిష్టం మేరకు పనిచేస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే ప్రజాపక్షం అమ్మ.
అవును.
కేసీఆర్ గారితో మాకేం ఏమంటారంటే వైరం లేదు, గట్టి పంచాయతీ లేదు, పొలం పంచాయతీ లేదు.
హుహు. హ్మ్.
రేపు పొద్దున ఇప్పుడు వచ్చేటువంటి పార్టీతో కూడా మాకేమీ వైరం ఉండదు, మిత్రుత్వం ఉండదు, శత్రుత్వం ఉండదు.
శత్రుత్వం. ఓకే.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే ప్రజాహితంగా పనిచేసేటువంటి పార్టీ.
హ్మ్.
ప్రజలకు మీరు మంచి చేస్తే మీతో పాటు కలిసి వస్తాం. ప్రజలకి మీరు వారికి ఇబ్బందులు పెడితే మాత్రం వారిని, లేదా వారికి కష్టాలని వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలని దూరం చేయలేనటువంటి పరిస్థితి వచ్చి మళ్ళీ ఒక రకమైనటువంటి ఏదైనా వాళ్ళ హితంగా లేదు అని అనిపిస్తే మాత్రం ఎవరి మీదైనా పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ వెనకంజ చేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ప్రజల కోసమే పనిచేస్తాం మేము. ప్రజలకి మంచి జరుగుతుంది అని అంటే సాతి ఇస్తాం. ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కూడా మేము ప్రశ్నిస్తాం రేపొద్దున.
అయితే ఈసారి వైసీపీకి మామూలు దెబ్బ, కోలుకోలేని దెబ్బ ఇస్తామంటున్నారు జ్యోత్స్న గారు. చాలా మంచి విషయాలు చెప్పారు.
ప్రజలే ఇస్తారు, వాళ్ళని దెబ్బ గట్టి దెబ్బ కొడతారు ఖచ్చితంగా.
ప్రజలే ఇస్తారు, ప్రజల తీర్పే ఇస్తారు. ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు madam. Thank you very much.